మల్కాజిగిరి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో కలెక్టర్ ఆకస్మిక తనిఖీ. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ మనోజ్ చౌదరి మల్కాజిగిరి ప్రభుత్వ ఆసుపత్రిని ఈరోజు ఆకస్మికంగా సందర్శించారు. ఆయనతో పాటు అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా, ఆర్డీఓ శ్యామ్, జిల్లా వైద్యాధికారులు, ఆసుపత్రి సూపరింటెండెంట్ తదితరులు ఉన్నారు. ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వసతులు, సదుపాయాలు, ఇంకా ఏర్పడాల్సిన లోటుపాట్ల గురించి అధికారులు, డాక్టర్లతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. రోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు అవసరమైన అంశాలపై వివరంగా చర్చించారు. ఈ సందర్భంగా బ్లడ్ బ్యాంకు, అత్యాధునిక ఐసీయూ, లిఫ్టు సదుపాయం వంటి అవసరాలను పరిశీలించిన కలెక్టర్ వీటిని తక్షణం ఏర్పాటు చేయడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని మీడియాకు వెల్లడించారు.
యూటిలైజేషన్ లిఫ్ట్ ఒకటి మీకు యాక్సెస్ కావాలి. స్టాఫ్ అంటే మీకు ఉన్న శాంక్షన్ నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళు అట్లే తీసుకుంటారు. అప్గ్రేడ్ అనేది మోస్ట్ అప్గ్రేడ్
ఎస్ సార్. అక్కడ అన్ని ట్రూనాట్ ఉన్నాయి సార్. ట్రూనాట్ కన్ఫర్మేషన్ చేస్తుంది
ట్రూనాట్ కంటే ఇది బెటర్ కదా.
Yes sir. And Truenat detect packaging ఉన్నాయి సార్. 800 ఉంది సార్.
ఇక్కడ ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయా?
దాంతో అన్నీ ఉంటాయి సార్.
ఏం అవసరాలు ఏమి లేవు.
అంటే స్టాఫ్
స్టాకా, స్టాఫా?
Stock, stock.
Stock.
Staff కూడా కావాలి సార్.
సరే, స్టాఫ్ అంటే గురించి సెట్ కాబట్టి will take up.
General మొత్తానికి టీ హబ్ ఫంక్షన్.
There will be lot of work కదా ఇక్కడ.
అంటే మన దగ్గర వచ్చాక తర్వాత టీమ్స్ షిఫ్ట్ అయిపోతుంది.
Once that is functional. So this will not be operational here. అది టీ హబ్ ఎట్లా
కలెక్షన్ సెంటర్.
అది ఎట్లా హబ్ అండ్ స్పోక్ మోడల్ కదా మొత్తం కూడా. Probably this will be one of the spokes అంటే.
Yes.
Private schools మొత్తం 173 ప్రైవేట్ స్కూళ్ళు, 50 గవర్నమెంట్ స్కూల్ సార్.
వాయిస్ తీసుకున్నా. ఏడి మేడం? బంద్ చేయండి. అరే, చేతులు తీయండి.
ఏంటి ఎక్స్పైర్ అయినా మనం కిందకి డిస్పెన్సరీకి పంపిస్తున్నాం సార్.
ఇప్పుడు జూలై నడుస్తుంది కదా?
అవును సార్.
జూలై అనుకుంటే ఆగస్ట్, సెప్టెంబర్లో ఉన్నవి.
ఆగస్ట్ అన్నీ చూపిస్తుంది. ప్రజెంట్ సార్, నిన్ననే మనకు ప్రజెంట్గా ఇండెంట్ వచ్చింది.
ఇండెంట్ ప్లేస్ చేసినవి ఉన్నాయా?
ఉంది సార్.
ఈ వెహికలే కొంచెం లేట్ వస్తుంది సార్. మంత్లీ వన్స్. ఇప్పుడు మనకి ఓవర్లోడ్ మనకి ఎక్కువ వస్తున్నారు పేషెంట్స్. సో వెహికల్ మాత్రం మంత్లీ వన్స్ అట్లా వస్తుంది. పెడుతున్నాం.
ఇండెంట్ ప్లేస్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ పెడితే అయిపోద్ది కదా?
ఎక్కువ పెడుతున్నాం సార్.
ఎక్కువ పెడుతున్నాం కానీ వాళ్ళు ఎందుకో కొత్తగా స్టోర్ సపరేట్ అయింది అంటున్నారు. ఈ జిల్లా కొత్తగా వచ్చింది కదా సార్.
వేరే అయింది కదా, వెహికల్ అట్లీస్ట్ 10 డేస్కి ఒకసారి వచ్చినా మనకి
నేను మాట్లాడతాను. డిఫరెన్స్ ఏముంది? డిస్ట్రిక్ట్ అక్కడ నుంచి ఇటు సేమ్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ మారింది.
యాక్చువల్గా అయితే మా దగ్గర ముందే చూసుకొని కింద డిస్పెన్సరీ చేస్తాం.
డిస్పెన్సరీ అయినా.
దీనికి ఆభా కార్డ్స్ మనకి ఇష్యూ ఉంది. అట్లా ఫార్మసీకి ఎవరైనా వస్తారు కదా ఫస్ట్ కింద, మీరు మెడిసిన్స్ రా.
ఈహెచ్ఎంఎస్ అని ఆన్లైన్లో చేస్తారు, అందులో చేస్తుంది రైట్ పేషెంట్ తోటి ఫింగర్ అది డైలీ ఇంత అని మనకు.
మీకు సిఎంఎస్ ఎక్కడ ఉంది?
అదే జనరల్ హాస్పిటల్ సార్ అనేసరికి ఓవర్గా అయిపోయింది, ఎక్కువ అయిపోయింది. సో మాకు మంత్లీ టూ టైమ్స్ పంపించండి అంటే కొంచెం సపోర్ట్గా లేదు, నాకు ఇబ్బంది అవుతుంది అని.
That we will sort it out.
Same అవుతుంది.
సపోర్ట్ స్లో వస్తుంది.
మీరు డ్రగ్స్ అన్ని కూడా 2025 ఉన్నాయి.
Paracetamol, cetirizine, levocetirizine, IV fluids, NS gloves compulsory, gloves, IV set, syringes ఇవన్నీ బాగానే సప్లై అవుతున్నాయి.
IV?
కానీ కొత్త ఇప్పుడు స్టోర్స్ వచ్చింది ఒకటేసారి సర్జన్స్ అయ్యారు, ఎక్కువ అయిపోయారు. 50, 40.
సరే, ఒకటి ఇంక్రీజ్డ్ మనకి నెంబర్ ఆఫ్ పేషెంట్స్ రావటము, ఇది సిహెచ్సి.
ఒకేసారి ఫ్లోటింగ్ అయ్యింది సార్, వన్ ఇయర్ నుంచి.
అలాంటప్పుడు మనం మీకు ఇండెంట్, సరే అది నేను చూస్తానులేండి. మనం ప్లేస్ చేసింది రెండు సార్లు రావాలి మంత్లీ అని అంటున్నారు మీరు.
ఆయన పంపనట్లేదు సార్, వాళ్ళు ఏమంటారు నాకు మ్యాన్ పవర్ లేదు.
అది మేము చూస్తాం.
One thing I want.
మీ పేరు మీకు మీరు అన్నట్టు గంటలో నాలుగు అనుకుంటే probably 2-3 hours you can rapid.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న మన district cum government general hospital, దీంట్లో ఉన్న డిఫరెంట్ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు మన అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారు, అదేవిధంగా superintendent and the team of doctors అందరూ కూడా కలిసి విజిట్ చేయడం జరిగింది. దీంట్లో మనకి ప్రధానంగా చూసినట్లయితే ఐసీయూ కావచ్చు, ఆపరేషన్ థియేటర్ కావచ్చు, బ్లడ్ బ్యాంక్ కావచ్చు, ఇతరత్ర రిక్వైర్మెంట్స్ అనేవి వారు ఆల్రెడీ స్పష్టంగా చెప్పున్నారు. దానికి సంబంధించి ప్రజలకు ఎక్కడా కూడా పేషెంట్స్కి ఇబ్బంది కాకుండా వారి ఆరోగ్యరీత్యా ఇక్కడికి ఏదైనా సమస్యతో వచ్చినప్పుడు కంప్లీట్గా క్వాలిటీ హెల్త్ కేర్ అనేది మనం ప్రొవైడ్ చేయడానికి ఈ అవసరాలన్నీ కూడా కేటర్ చేస్తే బాగుంటుంది అనేది వారు చెప్పున్నారు. దీంట్లో భాగంగానే మనం ఆల్రెడీ ఎస్టిమేట్స్ అనేవి కన్సర్న్డ్ టీజీఎంఎస్ఐడిసి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా తప్పకుండా డిస్ట్రిక్ట్ లెవెల్లో మనం అప్రూవల్ ఇచ్చి త్వరలోనే ఈ పనులన్నీ కూడా స్టార్ట్ అయ్యే విధంగా చూసుకుంటాం. అదేవిధంగా మనకి కోవిడ్లో ఎస్టాబ్లిష్ చేసిన టాప్ ఫ్లోర్ కావచ్చు, దాన్ని కూడా ఫంక్షనల్ ఏ విధంగా చేయొచ్చు, దానికి కూడా పేషెంట్స్ని అక్కడ వరకు తీసుకెళ్ళడానికి కావాల్సిన లిఫ్ట్ కావచ్చు, ఇతరత్ర ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేసే విధంగా దాని మీద యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేయమని ఆల్రెడీ సూపరింటెండెంట్ గారికి చెప్పున్నాము. అల్టిమేట్గా మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. పేషెంట్స్ మనకి గవర్నమెంట్ హాస్పిటల్స్కి వచ్చినప్పుడు వాళ్ళకి affordable and quality health care అనేది మనం ప్రొవైడ్ చేయాలి. ఎక్కడా కూడా సదుపాయాల్లో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా మంచిగా వాళ్ళందరూ వచ్చినప్పుడు ఓవరాల్గా వాళ్ళని హెల్తీగా ట్రీట్ చేసి పంపించే విధంగా చూసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మనం ఈ జనరల్ హాస్పిటల్ కూడా విజిట్ చేసి రిక్వైర్మెంట్స్ అన్నీ మీట్ అయ్యే విధంగా టేకప్ చేస్తాం.